హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటి అంటే, నిన్న వీడియోలో అయితే చెప్పాను కదా అండి, మానిటైజేషన్ గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి, మానిటైజేషన్ కూడా అప్లై చేశాను అని చెప్పేసి చెప్పాను కదా, అదే ఇందులో అయితే చెప్పబోతున్నాను. నేను వేసే ముగ్గును చూస్తూ, నేను చెప్పే మాటల్ని వింటూ ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ముందుగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ఏంటి అంటే, అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఒక పార్సల్ వీడియో కూడా యాడ్ చేశాను, అది కూడా చూస్తారని అనుకుంటున్నాను. మనము ముందుగా మానిటైజేషన్ చేసుకోవాలి అంటే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే 3000 వాచ్ అవర్స్ అయినా ఉండాలి, లేదు అంటే 3 మిలియన్ వ్యూస్ షార్ట్స్కి అయినా వచ్చి ఉండాలి. ఇలా కాదు, ఇలా చేసుకున్నట్లయితే మనకి సూపర్ thanks, ఈ స్టిక్కర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. యాడ్స్ అయితే రావండి. 500 సబ్స్క్రైబర్స్కి అప్లై చేసుకున్నట్లయితే మానిటైజేషన్కి యాడ్స్ అయితే రావు. యాడ్స్ రావాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ అవర్స్ అయినా ఉండాలి, లేదు అంటే 4000 వాచ్ అవర్స్ అన్నా, లేదు అంటే షార్ట్స్లో 3 మిలియన్ వ్యూస్ అయినా ఉండాలి. షార్ట్స్ అయితే 3 మిలియన్ వ్యూస్ ఉండాలి అని చెప్పాను. కొత్తగా క్రియేట్ చేసే వాళ్ళకి ఇది పెద్ద పనేం కాదు అని చెప్పుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే వస్తాయి అని చెప్పేయచ్చు. మామూలుగా అయితే ఏవైనా కంటెంట్ అదే పనిగా కంటెంట్ పెట్టుకొని చేస్తూ ఉన్నట్లయితే లాంగ్ వీడియోస్ చేస్తూ ఇలా షార్ట్స్ కూడా చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఇలాగే చేశానండి. ముందైతే నాకు 500 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ అవర్ చాలా ముందే అయిపోయింది. కానీ నేను దానికి అయితే అప్లై చేయలేదండి మానిటైజేషన్కి. 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్కి అయితే అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత మనకి అప్లై చేసిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ రాకూడదు అంటే లాంగ్ వీడియోస్లో ఎక్కడా కూడా ఎవరి అయినా వీడియోస్ బాగా క్లిక్ అయిన వాటిని కొద్దిగా ఎడిటింగ్ చేసి క్లిప్స్ ఉంటాయి కదండి, అవి క్లిప్స్ కొందరు లాంగ్ వీడియోస్లో వాడుతూ ఉంటారు. అలా వాడడం చాలా తప్పండి. మన ఓన్ కంటెంట్ ఉండి చేసుకున్నట్లయితే తొందరగా మానిటైజేషన్ అయిపోతుంది. నాకు ఏ విధంగా అన్నది అయ్యింది అన్నదైతే ఇందులో చెప్తాను.
నేను 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పుడూ అయిపోయారండి. అయిపోయిన తర్వాత 4000 వాచ్ అవర్స్ కూడా వచ్చాయి. కానీ నాకు రీయూజ్డ్ కంటెంట్ అని రాలేదు. మనకి రీయూజ్డ్ కంటెంట్ అని ఎలా తెలుస్తుంది అంటే, మనము చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినవి, ఇంకా చాలామంది కూడా ఇలా ప్రవచనాలు అయితే చెప్తూ ఉంటారు కదా. నేను పూజా కంటెంట్ ఎక్కువ చేస్తూ ఉంటానండి. పూజా రిలేటెడ్ అయితే చేస్తూ ఉంటాను. నేను మామూలుగా అయితే లాంగ్ వీడియోస్లో ఎప్పుడైనా సరేనండి, నేను ప్రతిసారి కూడా ప్రతి ఒక్క వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇంకా బాగా అనిపించాలి అని చెప్పేసి నేను ఒక audio library, YouTube audio library free అండి అది వీడియో ఆడియో అనేది డౌన్లోడ్ చేసి ఉంచుకున్నాను. ఆ మ్యూజిక్ మాత్రమే నేను లాంగ్ వీడియోస్కి అయితే వాడుతున్నాను. అంతే, ప్రతిరోజు ఏమీ మ్యూజిక్ అయితే యాడ్ చేయనండి. ఎప్పుడో ఒకసారి పెట్టాలనుకున్నప్పుడు ఆ మ్యూజిక్నే వాడతాను. అది కాపీరైట్ కంటెంట్ అయితే కాదు, అది వాడుకోవడంలో తప్పేమీ లేదు. అలాగే కొన్ని కొన్ని మ్యూజిక్స్ కొన్ని కూడా యాడ్ చేస్తూ ఉంటారండి. అలా చేసుకున్నా కూడా ఏం కాదు. నేను షార్ట్స్కి ఏం చేశాను అంటే, షార్ట్స్కి చాలా చూసినట్లయితే ప్రవచనాలు ఎక్కువగా చెప్తూ ఉంటారండి మన యూట్యూబ్లో అయితే. ఆ షార్ట్స్ ఎక్కువగా ఉండేవి. అవి చాలా కనెక్టింగ్గా కూడా ఉంటాయండి ఆ షార్ట్స్ అనేవి. ప్రవచనాలు చాగంటి కోటేశ్వరరావు గారు ఇలా చాలా మందికి కూడా చెప్తూ ఉంటారు కదా, ఇలా అవి బాగా ఉన్నాయి అని చెప్పేసి ఈ షార్ట్కి ఆ ప్రవచనము యాడ్ చేసేదాన్ని. వ్యూస్ కూడా చాలా బాగా వస్తాయండి. వ్యూస్ అయితే చాలా బాగా వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు మనకి. అందుకని చెప్పేసి నేను చాలా వరకు షార్ట్స్కి అలాగే పెట్టాను. అలా పెట్టడం వల్ల మనం మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు రీయూజ్డ్ కంటెంట్ అని ఖచ్చితంగా వస్తుందండి. కాపీరైట్ క్లెయిమ్ అయితే రాదు, కానీ రీయూజ్డ్ కంటెంట్ అని మాత్రం వస్తుంది. మనము షార్ట్ పెట్టినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే కాపీరైట్ క్లెయిమ్ అని మనకు అప్పుడే తెలిసిపోతుంది. అప్పుడే ఒక వన్ అవర్కి లేదంటే హాఫ్ అన్ అవర్కి తెలిసిపోతుంది కాపీరైట్ కంటెంట్ అని. అలా రాదు, అలా రాలేదు కదా ఏం కాదు అని చెప్పేసి అలాగే పెట్టేయకూడదండి. నాకు అలా ప్రవచనాలు పెట్టాను కదా, అది రీయూజ్డ్ కంటెంట్. అవన్నీ కూడా షార్ట్స్ ముందు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిలీట్ చేశాను. డిలీట్ చేసి అప్లై అయితే చేశాను. మానిటైజేషన్కి జనవరి 1 అయితే అప్లై చేశానండి. జనవరి 1 అప్లై చేశాను కదా, జనవరి 2 ఎర్లీ మార్నింగే నాకు మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. నా దాంట్లో ఎటువంటి రీయూజ్డ్ కంటెంట్ లేదు, అలాగే కాపీరైట్ క్లైమ్స్ ఏవి కూడా లేవు. జస్ట్ నేను 4000 వాచ్ అవర్తోనే నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. షార్ట్స్ అన్నీ కూడా ఏ ప్రాబ్లం ఉండకూడదు మానిటైజేషన్కి అని చెప్పేసి నా వీడియోస్ చూస్తున్నట్లయితే షార్ట్స్ మొత్తం కూడా డిలీట్ చేశాను. జనవరి 1 మార్నింగ్ అయితే డిలీట్ చేసేసాను.
ఈవినింగ్కి అప్లై చేశాను. తర్వాత మరుసటి రోజు అంటే జనవరి 2 ఎర్లీ మార్నింగ్ నా మానిటైజేషన్ అయితే అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా కూడా ఉందండి నాకైతే, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీరు కూడా ఇలా షార్ట్స్లో ఈ ప్రవచనాలు పెట్టడము, రీల్స్ కంటెంట్ ఇదంతా వాడడము, ఇదంతా చేసినట్లయితే అన్నీ చెక్ చేసుకొని డిలీట్ చేసి చాలా అంటే చాలా జెన్యూన్గా అయితే ఛానల్ అయితే రన్ చేయండి. తొందరగా మానిటైజేషన్ అయిపోతుంది. కొత్తగా అప్లై చేసిన వాళ్ళకు కూడా, కొత్తగా అదే యూట్యూబ్కి వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఇంకా మంచి మంచి సజెషన్స్ అయితే ముందు ముందు అయితే ఇస్తానండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే పార్సిల్ ఓపెనింగ్ వీడియో అని చెప్పాను కదా, ఆర్షు కలెక్షన్స్లో ఒక నెక్ సెట్ అయితే ఆర్డర్ పెట్టానండి. నెక్ సెట్, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి కాంబో. అదే ఇక్కడ మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా ముందు ముందు మీతో అయితే షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక్కడ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా అండి, చాలా లో కాస్ట్, చాలా బాగా వచ్చిందని చెప్పుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మామూలుగా అయితే షార్ట్స్ కూడా దాదాపు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి, ఎక్కువ మ్యూజిక్ అయితే పెట్టద్దు. అలాగే ప్రవచనాలు కూడా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఏం కాదండి, కాపీరైట్ క్లెయిమ్ వచ్చినా కూడా మనం డిలీట్ అయితే చేసేయచ్చు. మానిటైజేషన్ తర్వాత ప్రాబ్లం అయితే ఏముండదు. నేను అందుకే చెప్పాను, మొత్తం కూడా డిలీట్ చేసేసానండి నా షార్ట్స్ అయితే. ఇక్కడ ఇది నెక్ సెట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. 450 అయితే పడింది నాకు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అవుతుంది, మంచి ఇన్ఫర్మేషనే చెప్పారు అక్క అనుకున్నట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.